అందరికీ నమస్కారం అండి. ముగిసిన కేబినెట్ భేటీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు భారీ శుభవార్తను ప్రకటించిన సర్కార్. ముఖ్యమంత్రి చంద్రబాబు గారి అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశం ముగిసింది. ఈ భేటీలో పలు కీలక అంశాలు చర్చించారు. మంత్రివర్గ సమావేశం ముగిసిన అనంతరం మంత్రి పార్థసారథి మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశంలో చర్చించిన అంశాలు, తీసుకున్న నిర్ణయాలను ఆయన వెల్లడించారు. ఇరవై రెండు ఏ సెక్షన్ కింద ఉన్న భూములకు సంబంధించి రిజిస్ట్రేషన్లను మూడు నెలల పాటు నిలిపివేస్తామని, క్యూఆర్ కోడ్తో కూడిన పాస్ పుస్తకాలు ఇస్తామని వెల్లడించారు. రాష్ట్రంలో అక్టోబర్ ఒకటి నుంచి నూతన మద్యం విధానం అమలు చేస్తామన్నారు. తక్కువ ధరకే నాణ్యమైన మద్యాన్ని అందిస్తామని, జగన్ బొమ్మ పేరు ఉన్న సర్వే రాళ్లను ఏం చేయాలనే అంశంపై చర్చించినట్లు తెలిపారు. దేశంలో ఫెర్టిలిటీ రేటు తగ్గుతుందని, ఏపీలోనూ సంతానోత్పత్తి రేటు తగ్గుదల అంశంపై చర్చ జరిగిందని పేర్కొన్నారు. బొమ్మల పిచ్చితో జగన్ ఏడు వందల కోట్లు వాడేశారు. స్థానిక ఎన్నికల్లో ఇద్దరు కంటే ఎక్కువ మంది పిల్లలు ఉంటే అనర్హత వేటు నిబంధన ఎత్తివేయాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఈ నిబంధన ఎత్తివేసేలా చట్ట సవరణ బిల్లుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. సర్వే రాళ్లపై జగన్ బొమ్మ, పేరు తొలగించాలని పలువురు మంత్రులు సూచించారన్నారు. బొమ్మల పిచ్చితో నాటి సీఎం ఏడు వందల కోట్లు వాడేశారని మంత్రులు అన్నారని తెలిపారు. మావోయిస్టులపై మరో ఏడాది నిషేధం విధించేలా కేబినెట్ నిర్మాణం తీర్మానం చేసింది. వైకా వైకాపా ప్రభుత్వం గతంలో తెదేపా హయాంలో చేపట్టిన మద్య విధానాలపై చర్చ జరిగింది. ఎక్సైజ్ విధానంలో అక్రమాలకు తావు లేకుండా మార్పులు చేర్పులపైన చర్చించారు. మత్స్యకారుల ప్రయోజనాలకు విఘాతం కలిగించేలా ఉన్న రెండు వందల పదిహేడు G.O ను రద్దు చేస్తూ కేబినెట్ తీర్మానించింది. ఆ పాస్ పుస్తకాలు వెనక్కి, సర్వే రాళ్లపై జగన్ బొమ్మ పేరు తొలగించేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే రాజముద్ర ఉన్న కొత్త పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీకి కూడా నిర్ణయం తీసుకున్నారు. జగన్ బొమ్మలతో ఉన్న పాస్ పుస్తకాలను వెనక్కి తీసుకోబోతున్నారు. రీసర్వేపై కేబినెట్లో రెవెన్యూ శాఖ నోట్ సమర్పించింది. దీనివల్ల తలెత్తిన వివాదాలపైన చర్చ జరిగింది.